అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ఆరో రోజు ప్రసాదం అండి ravvakesari. ఈ ravvakesari సాయంత్రం వరకు ఉన్న మృదువుగా రావాలంటే ఏం చేయాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పుని నిదానంగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంటను మాత్రం సిమ్లో పెట్టి వేయించండి, వెంటనే మాడిపోతాయి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి, పులుపు కదండి కిస్మిస్, అందుకని కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ మోతాదులో వేసుకోకూడదు. జీడిపప్పు ఎంత వేసుకున్నా పర్వాలేదు. మళ్ళీ వేరే మూకుడు పెట్టుకుని పావు గ్లాసు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత చూడండి, ఇదే గ్లాస్ కొలత ఈరోజు మనం కొలతతోటే ravvakesari చేసి చూపిస్తాను. కరాసీ నూకండి ఇది, దీన్నేంటి బొంబాయి రవ్వ కూడా అంటారు. చూడండి, ఈ రవ్వని ఈ నేతిలో వేసేసుకోవాలి. పావు గ్లాసు నెయ్యి, గ్లాసు రవ్వ. చూడండి, ఇదే గ్లాస్ మీకు ఈవేళ కొలత. ఈ నేతిలో నిదానంగా మంట సిమ్లో పెట్టేసుకుని మంచి కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగాలంటే మనకి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. అస్సలు మంట ఎక్కువ పెట్టొద్దు, వెంటనే మాడిపోతుంది ఈ రవ్వ. నేతిలో నిదానంగా మంచి వాసన వచ్చే వరకు, కమ్మటి వాసన వస్తుందండి వేగితేని. అలా వచ్చే వరకు నిదానంగా వేయించుకుంటూనే ఉండాలి. గరిటె ఆపేమంటే కలర్ మారిపోతుందండి రవ్వ. నిదానంగా వేయించుకోవాలి. చూసారా అండి, అక్కడక్కడ నెయ్యి బయటకు వచ్చేస్తుందండి నూక వేగితేని. ఎక్కువ నెయ్యి వేసుకున్నాం కదా మనం. స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకుని మనం వేయించుకున్న నూకని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. నూక అంతా శుభ్రంగా వేసేసుకున్న తర్వాత రెండు ప్లేట్లో వేసేసుకున్నాం కదా, ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుని అదే మూకుడిని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అదే మూకుడిని పెట్టుకోవాలండి. ఈ మూకుట్లో ఈసారి కరెక్ట్గా వినండి, 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. 1, 2, 3, 4. కరెక్ట్గా 4 గ్లాసులు పోసుకోవాలండి. గ్లాసు నొక్కనే నీళ్లు బాగా మరగనివ్వాలి. చూసారా, కెరటాల్లా మరుగుతున్నాయి కదా, ఇలాగే మరగాలి. బాగా మరిగినప్పుడే మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టి తిప్పకపోయినా అసలు ఉండగట్టదండి. నేతిలో వేయించుకున్నాం కదా, నూకను నేతిలో వేయించుకున్నాం, నీళ్ళేమో మరిగించుకున్నాం కదండి, అస్సలు ఉండగట్టదు. చూసారా ఎంత స్మూత్గా ఉందో, ఎక్కడా పలుకు లేకుండా నిదానంగా ఇలా ఉడికిన తర్వాత కొంచెం మళ్ళీ దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడినప్పుడే ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. స్వీట్ కదండి, ఎక్కువ వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. లెమన్ ఎల్లో కలర్ వేసుకున్నాను. అమ్మవారికి పెట్టే naivedyam కదా, కలర్ఫుల్గా కనిపించాలని. మనం కలిపి కొలిది ఉడికి కొలిది మంచి రంగు వచ్చేస్తుంది. చూసారా అండి, మంచి రంగు వచ్చింది కదా. దగ్గరికి అయ్యే వరకు నిదానంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుని సగం వేసుకోవాలి, మిగతా సగం పక్కన పెట్టుకోవాలి, లాస్ట్లో వేసుకుందాం. ఈ రవ్వ అంతా ఉడికింది కదండి. ఇప్పుడు పంచదార కూడా వేసుకోవాలి. గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి నేనైతే గ్లాసున్నర పంచదార వేసుకున్నాను. స్వీట్ బాగా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో పావు గ్లాస్ వేసుకోవచ్చండి. 2 గ్లాసులు వేసుకుంటే చాలా ఎక్కువైపోతుంది. నేనైతే గ్లాసున్నర వేసాను. మీరు కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే ఇంకో పావు గ్లాస్ వేసుకోండి. మళ్ళీ పంచదార అంతా కరిగి కొంచెం పలచబడుతుందండి. పలచబడి 2-3 నిమిషాల్లో మళ్ళీ గట్టిగా రెడీ అయిపోతుంది. ఈ ravvakesari మధ్యలోని జీడిపప్పు వేసి ఎందుకు కలిపానంటే, ఈ ravvakesari లాస్ట్ వరకు అయిపోయే వరకు జీడిపప్పు ఉండాలండి. మనం పైన డెకరేషన్ గురించి జీడిపప్పు వేసామంటే అందరికీ రాదండి ఆ జీడిపప్పు. పైన తిన్న వాళ్ళు అందరికీ, ముందు తిన్న వాళ్ళకి వచ్చేస్తుంది, మిగతా వాళ్ళకి ఉండదు. కాబట్టి నేను జీడిపప్పును మధ్యలో కొంచెం సగం అందుకే వేసాను. ప్రతి వాళ్ళకి ఎవరు తిన్నా ఒక స్పూన్ తీసుకుని ఎవరు తిన్నా ఈ ravvakesari అయిపోయే వరకు చివరి వరకు ఉండాలండి జీడిపప్పు. అందుకే నేను మధ్యలో వేసాను. కొంతసేపు అలా ఉంచేసిన తర్వాత కలిపి చూపిస్తానండి ఎలా వచ్చిందో. చూసారా, మనం కలిపే గరిటెకి కానీ మూకుడికి కానీ అస్సలు అంటుకోదండి, అంత బాగా వస్తుంది. నోట్లో పెట్టుకున్నామంటే వెన్నలా కరిగిపోవాల్సిందే అండి ఈ ravvakesari. నేను చెప్పిన కొలతలతో పక్కాగా మీరు రెడీ చేసుకున్నారంటే కరెక్ట్గా నేను చేసినట్టే మీకు కూడా వస్తుందండి. ఈ రవ్వ కేసరిని రేపు తిన్నా ఇదే పలచగా ఉంటుందండి. ఇలా రెడీ అయిన ravvakesari వారం రోజులు పక్కాగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకో 4-5 రోజులు నిల్వ ఉంటుందండి. అంతా నేతితో రెడీ చేసుకున్నాం కదా. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో రుచికరమైన నేతి ravvakesari రెడీ అయిపోయింది. అమ్మవారికి ఇష్టమైన ఆరో రోజు పెట్టే ప్రసాదం ravvakesari రెడీ అయింది కదండి. తప్పకుండా మీరు ఈ దేవీ నవరాత్రుల్లో రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.